Hey hello my dear Free Fire player, so welcome back to our channel Hello Telugu Gamer. So guys, so first of all ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి లింక్స్. అండ్ మనం టూ హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాం. అండ్ ఇంకా వీడియో టాపిక్ వచ్చేసి ఏంటంటే ఏదో చేద్దాం అనుకుంటే ఏదో అయింది. సో నేను సోలో ర్యాంక్ మ్యాచ్ ఆడదామని అనుకున్నాను, బట్ మధ్యలో TEAMUP చేయాల్సి వచ్చింది. సో దాని గురించి వీడియో అనమాట, అమ్మాయితో TEAMUP. సో ఏం జరుగుతుంది ఇక్కడ, వాట్సాప్ వాట్సాప్ వాట్సాప్లో కాల్స్ వస్తున్నాయి. So please guys, so calls చేయకండి అయ్యా, వాట్సాప్ నెంబర్ ఉన్న వాళ్ళందరూ. సో ప్లీజ్ నేను రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను, సో కాల్స్ చేయొద్దు. అండ్ ఇక solo rank match tips and ట్రిక్స్తో ఆడదామని నేను వీడియో చేస్తున్నాను. సో అయితే ఏం జరిగిందంటే మొత్తానికి ఇక్కడ ఇక అంటే ఎనిమిని చంపడానికి వెళ్ళాను. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే పాప అనమాట, అమ్మాయి అంటే అమ్మాయి క్యారెక్టరు. సో ఇక పదే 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 ప్యాన్తో కొడతా ఉంది. అసలు నన్ను షూట్ చేయట్లే, తను షూట్ చేయట్లే, రావట్లేదు. ఇక ఇంకా ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అంటుంది. సర్లే అని చెప్పి ఫ్రెండ్షిప్ చేసిన. అండ్ చివరికి ఇక అమ్మాయిలు నమ్మకూడదని అనిపించింది. ఎండ్ వరకు చూడండి. సో ఇక్కడే సో చూడండి గాయస్, సో పైన ఉందన్నమాట. ఫస్ట్ నేను అమ్మాయి అనుకోలేదు, ఫస్ట్ నేను కొడదామని అనుకున్నా. కాకపోతే నేను గ్రానైట్స్ అవన్నీ వేసేసరికి సో ఇక దడబుట్టినట్టుంది కొంచెం. ఇక ఫటా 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 మనం ఫ్రెండ్షిప్ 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 అంటుంది. అండ్ ఇంకోటి వచ్చేసి నిన్న మేము డియో వర్సెస్ స్క్వాడ్ ఛాలెంజ్ చేద్దామని అనుకున్నాము, నేను విలన్ జీరో జీరో ఫైవ్, మన విలన్ జీరో జీరో ఫైవ్. అయితే ఏం జరిగిందంటే సో ఆ మ్యాచ్ ఆడుతుంటే అందులో మనకి మున్నాబాయ్ అయితే వచ్చాడనమాట. అండ్ నిన్నటి నుంచి అసలు వీడియోస్ చేస్తుంటే ఏ ఒక్కటి కలిసి రావట్లేదు. నిన్న నిన్న మార్నింగు అసలు వేరే రూమ్స్ చేద్దాం అనుకున్న ఫన్నీ రూమ్స్ అది వచ్చి ఉంటే బాగుండేది. సో రూమ్సే క్రియేట్ అవ్వట్లేదు నిన్నటి నుంచి. అందుకోసం ఈరోజు మార్నింగ్ వీడియో అప్లోడ్ చేయలేదు, నిన్న మధ్యాహ్నం అప్లోడ్ చేయలేదు. సో టోటల్గా నేను డిసప్పాయింట్లో ఉన్న రూమ్స్ క్రియేట్ అవ్వకపోయేసరికి. సో ఈరోజు ఇంకా సోలో ర్యాంక్ మ్యాచెస్ ఆడదాంలే అని చెప్పేసి ఆడుతుంటే సో మధ్యలో ఈ పాప ఫటా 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 అనుకుంటూ ఏం చేసిందంటే team up team up team up అంటుంది. సర్లే అని చెప్పేసి TEAMUP, నేను కూడా TEAMUP అయ్యాను. అండ్ కొంచెం సేపు బాగానే అలా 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 ఊరిచ్చింది. తర్వాతకి చెప్పలేము ఇక అట్లా జరిగిపోయింది అంతే ఇక. అండ్ ఇంక మొత్తానికి నేను కూడా సరే అంత TEAMUP అవుతున్నప్పుడు ఇంకా నేను చాలాసేపు ఆలోచించిన TEAMUP అవ్వాలా వద్దా, అసలు TEAMUP అవ్వడం ఏంది, నీ అమ్మ కొట్టేద్దామని అనుకున్నాను. కాకపోతే మళ్ళీ TEAMUP అవుతుంటే ఒకవేళ ఫేస్ టు ఫేస్ వచ్చి TEAMUP అందనుకో, అప్పుడు మనం కొడితే ఇంకా వేస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ తను TEAMUP అంటుంది, TEAMUP అన్నప్పుడు మనం చంపేస్తే మనకి మన గొప్ప ఏముంటుంది అని చెప్పేసి నేను కొట్టదల అంటే కొట్టలేదు. అందుకే ఇక మనం కూడా TEAMUP అవుదామని చెప్పేసి నేను కూడా ఫిస్ట్తో గుద్దేస్తున్నాను అనమాట. తను మాత్రం కత్తితో కటానతో టంగ్ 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 అని గుండెలు దడ దడలని కూడా చేసింది. సో చూద్దాం. సో మనం ఫస్ట్ అయితే ఇప్పుడైతే వెళ్తున్నాం. ఎక్కడుంది పాప? ఓ పాప పైకి వెళ్దామంటే భయపడుతుంది. సో కొంచెంమంది ఏం చేస్తారంటే TEAMUP అని దగ్గర పిలిపించి చంపేస్తారు హౌలేగాళ్ళు. ఇలాంటివి నేను చాలా ఫేస్ చేసిన. అందుకే TEAMUP అంటే నాకు నచ్చదు అసలు. నేను TEAMUP అసలు చేయనే చేయను. తక్కువలో TEAMUP మనకి చేయకపోయినా పర్లేదులే, కానీ అనవసరంగా TEAMUP కోసం పోయి అట్లా చేస్తే ఏమవుతుందంటే మనం మోసపోయినట్లు అవుతాం. సో మనం చచ్చిపోయినందుకు బాధ కాదు, సో మనం వాడి చేతిలో చీట్ అయినందుకు బాధ అనిపిస్తుంది. అండ్ పైన ఉన్నాడు, పైన నేను ఫస్ట్ అమ్మాయి అనుకోలేదు, అమ్మాయి అయితే అనుకోలేదు, అంటే ఫీమేల్ క్యారెక్టర్ అనమాట, అమ్మాయి కదా తెలియదు రియల్గా అయితే. Yeah okay, team up team up beauty beauty hi beauty. నా దగ్గర ఫ్లవర్ ఇమోట్ లేదు, లవ్ ఇమోట్ లేదు, వేద్దామంటే. ఓహోహో ఆ ఇంట్లోకి పోయిందా? ఓ నన్ను కటానా తీసుకోమని చెప్తుంది, సారీ పరంగ్ పరంగ్ తీసుకోమని చెప్తుంది. ఎందుకంటే సో నేను ఫిష్ ప్లస్ సౌండ్ చేస్తుంటే వినపడట్లేదు కదా, అందుకే పరంగ్ పరంగ్ అంటుంది. ఇమోట్లు కూడా వేయడం రావట్లేదు, ఇమోట్ వేస్తుంటే ఇమోట్ కూడా వేయట్లే, చర్యకు ప్రతిచర్య చేయడం రావట్లే పాపకి. ఎటు వెళ్ళిపోయింది? ఒరే నాయన ఎక్కడున్నావే తల్లి, మళ్ళీ కొడతావా ఏంటి వెనక నుంచి? ఎక్కడెక్కడెక్కడ? ఇదిగో ఈ గోడ పక్కన ఉందా? యా ఈ గోడ పక్కన దాక్కుంది చూడు. అసలు ఏం చేద్దామని దాక్కుంది, కొడదామని దాక్కుందా ఏంటి అక్కడ? ఒరే నాయను ఒక ఏరమో కిట్టిద్దాం, తీసుకుంటుందా తీసుకోదా చూద్దాం. మెడికిట్స్ మన దగ్గర తక్కువ ఉన్నాయి అందుకే ఇవ్వలేదు. పాపతో TEAMUP, పాపతో TEAMUP, పాపతో TEAMUP. అయితే నేనేమనుకున్నా అంటే ఇప్పటి నుంచి ఇక ఆల్రెడీ TEAMUP చేశా కదా, ఇంకొక త్రీ మెంబర్స్ని ఫోర్ మెంబర్స్ని TEAMUP చేద్దాం ఈ గేమ్లో అని అనుకున్నా, డిసైడ్ అయినా. సో ఈ వీడియో అంటే చాలామంది ఛాలెంజెస్ చేయడం అంటే ఏ ఛాలెంజెస్ చేయండి అంటే నేను అడిగాను కదా ఛాలెంజెస్ ఏం చేయమంటారు అని అంటే ర్యాంకుడ్ మోడ్లో ఎనిమిస్తో TEAMUP చేయ బ్రో సాధ్యమైనంత వరకు అని మెసేజ్లు పెట్టారు. సరేలే ఇంక ఈ వీడియోలో అట్లా కవర్ చేద్దాంలే అనుకున్నా. బట్ ఫ్యాక్టరీలోకి వచ్చిన తర్వాత గుండె పగిలే వార్త ఒకటి చేసింది ఈ పాప. ఏంటంటే మరి అన్ఎక్స్పెక్టెడ్గా కాల్చిందో తెలియదు, లేకపోతే ఎట్లా కాల్చిందో తెలియదు, కానీ మొత్తానికైతే నన్ను షూట్ చేసింది అయ్యా. గుండెల్లో గుణపం దింపిండు ఎనిమిగాడు. ల్యాండ్ మైన్ ఎక్కడుంది ఎక్కడుంది ఎక్కడున్నారు బాబు? ఏంటి వీడు దాక్కుంటున్నాడు, ఊరికే కొడదామనుకుంటున్నాడా ఏంటి? అర్రే బాబు. ఫ్యాక్టరీలో మనకి ఇక్కడ ఇన్ఫో బాక్స్ అనేది ఒకటి ఉంటుంది. సో ఆ ఇన్ఫో బాక్స్ తను యూజ్ చేస్తుంది. సో నేను పోగానే యూజ్ చేసుకో యూజ్ చేసుకో అని చెప్పేసి పక్కకి వెళ్ళిపోయింది. సరేలే ఇక మంచి TEAMUP అయిపోయిందిలే అని అనుకున్నా. కానీ ఇక్కడ ఏం జరిగిందో చూడండి. సో కావాలని షూట్ చేసిందో తెలియదు, అన్ఎక్స్పెక్టెడ్గా షూట్ చేసిందో తెలియదు, కానీ సో షూట్ అయితే చేసింది, నేను చచ్చిపోయాను. సో నాకు TEAMUP అయినందుకు పెద్ద గిఫ్ట్ అయితే ఇచ్చిందనమాట, రిటర్న్ గిఫ్ట్. నేనైతే వెంటనే చీట్ అని కొట్టేశాను. సో చీట్ అని పెట్టిన తన అకౌంట్కి ఏం కాదు, కాకపోతే ప్రెస్టేషన్ అలాంటిది. సో నన్ను చీట్ చేసింది అనుకున్నాను. కాకపోతే మళ్ళీ ల్యాండ్ మైన్ పెట్టుకొని తను కూడా సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది. అయ్యో, సో తను కావాలని చచ్చిపోయిందా లేకపోతే ల్యాండ్ మైన్ పెట్టి సో అటువైపు అన్ఎక్స్పెక్టెడ్ ఉరికిందా అనేది కూడా నాకైతే ఏం అర్థం కాలేదు. సో మొత్తానికైతే ఇలా జరిగిపోయింది. ఏదో చేద్దాం అనుకుంటే ఏదో అయిపోయింది రా బాబు వీడియో అన్ఎక్స్పెక్టెడ్. నిన్నటి నుంచి ఒకటే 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 వాయిదాలు పడిపోతూ ఉన్నాయి కంటెంట్ చేయడానికి. సో ఇది వీడియో. సో నచ్చితే లైక్ చేయండి, లేకపోతే డిస్లైక్ కొట్టండి, ఏదో ఒకటి అయితే చేయండి. సో మ్యాటర్ ఇదనమాట. So bye bye, love you darling, see you later. అసలు వీడియో అప్లోడ్ చేయకూడదు, కాకపోతే ఇంకెందుకు దానివల్ల టైం వేస్ట్ అయిపోయింది, ఇది ఒకటే అప్లోడ్ చేద్దామని చెప్పేసి అప్లోడ్ చేస్తున్నాను. సో ఇదనమాట మ్యాటర్. ఓకే డార్లింగ్, సో మరి bye bye, love you darling, see you later.